హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఎగ్స్ తీసుకున్నానండి నేను, సెవెన్ ఎగ్స్ తీసుకున్నాను. వాటిని అయితే బాగా బాయిల్ చేశానండి. కొద్దిగా సాల్ట్ చేసి బాయిల్ చేసామంటే కనుక మనకి ఇలా ఈజీగా పెక్ అనేది ఈజీగా వస్తుందండి ఎగ్స్ అనేది. ఫస్ట్ అయితే ఎగ్స్ అన్ని ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నానండి. చల్లనీళ్ళు వేసామంటే కనుక మనకు పెక్కు అనేది తొందరగా వచ్చేస్తుంది. ఇలాగా తీసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక కడాయి తీసుకున్నాను. వీటికి వచ్చేసి మసాలా ఫ్రై చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా అయితే ధనియాల పొడి ధనియాలు వేసాను. వేసిన తర్వాత కొంచెం వేగాలండి ధనియాలు. ధనియాలు వేగిన తర్వాత ఒక స్పూన్ దాకా అయితే జీలకర్ర వేసాను. వేసేసి వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అలాగే హాఫ్ స్పూన్ దాకా అయితే మిరియాలు వేసాను. వేసి కొంచెం మెంతులండి, ఒక పది పదిహేను దాకా అయితే మెంతులు వేసాను. వేసి ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. మనం వీటిని కలర్ చేంజ్ అయ్యేదాకా చేసుకోవాలండి. ఇలా చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ప్యాన్ అయితే ఆఫ్ చేసేసాను. ప్యాన్ హీట్లో ఉన్నప్పుడు మనం చెక్క లవంగాలు వేసేసి అలాగే కొద్దిగా కాజు వేసేసుకోవాలి. వేసేసుకొని ఆ హీట్కే ఫ్రై అవుతాయండి మనకి చెక్క లవంగాలు వచ్చేసి. ఇలా వేసిన తర్వాత చల్లారిన తర్వాత మనం పొడి గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా పేస్ట్ పొడిలాగా చేసేసుకోవాలి. మనకు వచ్చేసి ఎగ్ కర్రీకి వచ్చేసి మసాలా మొత్తం ఇదేనండి. వీటిని అయితే మొత్తం పొడిలాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇలా రెడీ చేసుకోవాలి. ఈ పొడిని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే మళ్ళీ వచ్చేసి నేను మళ్ళీ మిక్సీ జార్లో అయితే ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. లావు సైజుది ఉల్లిపాయ తీసుకొని దాన్ని కూడా ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. పేస్ట్ లాగా అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే కొంచెం చింతపండు అయితే నేనైతే చి కొంచెం చింతపండు నానబెట్టి పెట్టుకున్నానండి. మనం ఒకవేళ గ్రైండ్ చేసుకొని ఉల్లిపాయలను గ్రైండ్ చేసి వేయచ్చు, లేదంటే మనం చింతపండు పులుసు అయినా పిండొచ్చండి. నేను వచ్చి చింతపండు నానబెట్టాను. నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఒక కడాయి తీసుకున్నాను. అందులో వచ్చేసి కర్రీకి సరిపడా ఆయిల్ వేసేసి అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. వేసి కొద్దిగా కరివేపాకు అలాగే పచ్చిమిర్చి చీలికలు వేసి కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి మనం వీటిని. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత మనం వచ్చేసి ఇందాక ఉల్లిపాయ పేస్ట్ పట్టాం కదండి, ఆ ఉల్లిపాయ పేస్ట్ అనేది వేసేసుకోవాలి. వేసి వీటిని పచ్చి వాసన పోయేదాకా ఉల్లి పేస్ట్ అనేది మనం ఫ్రై చేసుకోవాలండి. మనకు అప్పుడే కర్రీ అనేది టేస్ట్ వస్తుంది, అలాగే పచ్చి వాసన అనేది ఉండకుండా ఉంటుందండి. చూడండి, ఇలా మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా చూసుకుంటూ ఫ్రై చేసామంటే కనుక మనకి సరిపోతుంది. ఇప్పుడైతే ఉల్లిపాయ పేస్ట్ ఫ్రై అయిపోయింది కదా, పసుపు వేసేసాను. అలాగే ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, కంపల్సరీ నచ్చుతుంది అందరికీ. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే ఇందులోనే వేసేసాను నేను.
ఇప్పుడు వచ్చేసి కారం యాడ్ చేశానండి. చూసి వేసుకోవాలి కారం అనేది, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాము, అలాగే మసాలాలు మిరియాలు వేసాము కదా, కొంచెం చూసి వేసుకోవాలండి కారం అనేది. మనకు టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేసేసుకొని అది కొద్దిగా కలపాలండి. కొంచెం కారం అనేది పచ్చివాసన పోయేదాకా మనం ఇలా కలిపామంటే కనుక పేస్టల్లో పట్టేస్తుంది బాగా. కర్రీ మాత్రం ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి ఎగ్ కర్రీ. మనకి ఈ కర్రీ తిన్నామంటే ఫిష్ కర్రీ తిన్న ఫీలింగ్ వస్తుందండి. ఇలా బాగా ఫ్రై చేసాం కదా, ఇది బాగా మగ్గాలండి. మనకనేది ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అప్పుడు మనం వచ్చేది నేను చింతపండు అయితే కొంచెం తీసుకున్నా కదా, దాన్ని పిండేసి కొంచెం అయితే వాటర్ వేసేసి చింతపండు పులుసు వేసేసానండి. వేసేసి ఉడకనివ్వాలండి కొంచెం. మనం కొంచెం బబుల్స్ లాగా ఉడికిందంటే సరిపోతుంది ఇది. చూడండి, ఇలా బాగా కలుపుకొని తర్వాత ఇప్పుడైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. మనం పులుసు అయితే ఎంత పడుతుందో మనకు, అదే కోడిగుడ్ల కర్రీకి అయితే ఎంత పడుతుందో ఎగ్ కర్రీకి అంత వాటర్ వేసేసుకోవాలి. నేనైతే ఒక టీ గ్లాస్ దాకా అయితే వేసేసానండి. వేసేసి ఉడికించాలండి. ఇది ఉడుకుతున్నప్పుడు కొంచెం ఉడుకుతున్నప్పుడు మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పొడి, అది వేసేసుకోవాలండి. బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడైతే మనం ఇందాక మె మెంతులు అలాగే జీలకర్ర ధనియాలు అవి వేసి గ్రైండ్ చేసాం కదా, జీడిపప్పు అవి వేసి ఆ పొడి వేసేయాలండి. మనకు ఆ పొడి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. అసలు మంచి వాసన వస్తుంది, కమ్మటి వాసన కూడా వస్తుందండి. ఇప్పుడైతే థిక్నెస్కి వచ్చేసింది చూడండి మనం ఆ పొడి వేయడానికి. నేనైతే ఎగ్స్ అన్నీ తీసుకున్నానండి. తీసుకొని వాటికైతే ఘాట్లు పెట్టుకున్నాను. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనకు అనేది కర్రీ అనేది దానిలోకి మసాలా వెళ్తుంది. అప్పుడు మనకు ఎగ్ అనేది సప్పగా లేకుండా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే బాగా మరుగుతుంది చూడండి. మరుగుతున్నప్పుడైతే నేను ఘాట్లు పెట్టి పెట్టుకున్న ఎగ్స్ మొత్తం అయితే వేసేసానండి. ఇలా ఎగ్స్ అన్నీ వేసిన తర్వాత మనం కొంచెం ఉడకనివ్వాలండి. మనం అలా కలిపామంటే కనుక కడాయిని అదంతా కదే పట్టుకుంటుంది బాగా పులుసు అనేది మనకి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ మాత్రం. ఇది వచ్చేసి చపాతీ కానీ జొన్న రొట్టె కానీ రైస్ లేక కానీ మనకి జీరా రైస్ కలర్ రైస్ దేనికైనా సూపర్ కాంబినేషన్ అండి అసలు. అంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫైనల్ కొత్తిమీర వేసేసాను. అంతేనండి, మనం టెన్ మినిట్స్లో ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంది, మంచి స్మెల్ కూడా వస్తుందండి మసాలాతో అయితే. అంతేనండి, సింపుల్ అండ్ ఈజీగా ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందండి. మీకు కానీ నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా వచ్చిందో కూడా ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ చేయండి. ఓకేనండి, thank you for watching. Bye అండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఓకేనండి.